Hello అండి, ఇది చూసారా మా గార్డెన్లో ఉన్న కొత్త మొక్క. కొత్త మొక్క ఏం కాదు, వేసి 5 సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు మనకు దీనికి elaichi పువ్వులు స్టార్ట్ అయిపోయాయి. చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తూ ఉంటే ఇప్పుడు స్టార్ట్ అయిపోయాయి. చూడండి, ఇలా కంకిలా వచ్చి దాని లోపల ఇలా ఫ్లవర్స్ ఉంటాయి. ఈ ఫ్లవర్స్ అన్నీ ఓపెన్ అయిపోతే మంచి బ్యూటిఫుల్ కలర్ ఉంటాయి. అసలు టిప్స్ ఏమో మంచి పింక్ కలర్లో, వైట్ అండ్ పింక్ కాంబినేషన్లో మంచి కలర్లో ఉంటాయి. స్మెల్ కూడా అసలు చాలా స్మెల్ వస్తుందండి, elaichi స్మెల్. పువ్వులు వచ్చే వరకు ప్రతిరోజు నేను ఈ లీఫ్ని ఒకటి కట్ చేసి గ్రీన్ టీలో వేసుకునేదాన్ని. టీ మొత్తం మంచి elaichi ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. ఫ్లవర్స్ అయితే చూడడానికి చాలా అందంగా ఉన్నాయి. చూడండి ఎంత మంచి కలర్ కాంబినేషను. అయితే ఈ ఫ్లవర్స్ అన్నీ డ్రై అయిపోయిన తర్వాత ఒక ఫ్రూట్ కింద ఫామ్ అవుతుంది. ఆ ఫ్రూట్ అంతా మంచిగా ఎండిపోయి మనకు అప్పుడు బడి elaichi ఉంటుంది కదా, అది తయారవుతుంది. సో ఇది బడి elaichi plant అన్నమాట. దీనికి ప్రతి ఆకు చివర్లో ఇలా కంకిలు తయారైపోయి కంకిలో నుంచి ఫ్లవర్స్ వచ్చి ఆ ఫ్లవర్స్ ఎండిపోయి కాయలైపోయి ఆ తర్వాత మనకు elaichi వస్తుంది. ఇలా ఫ్లవర్స్ని చూడడము నాకు ఇది ఫస్ట్ టైము. సో మరి కాయలు ఎప్పుడు వస్తాయో, ఎన్ని నెలలకి వస్తాయో చూడాలి. మీకు కూడా ఈ plant నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడప్పుడు ఇలా గార్డెన్లో కొత్త కొత్త ప్లాంట్స్ కనిపిస్తాయి కదా, అవన్నీ మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. తప్పకుండా ఛానల్ని చూస్తూ ఉండండి. ఇప్పుడు ఈ పువ్వులు కొంచెం రాలిపోతున్నాయండి. ఇలా రాలిపోకుండా ఉండడానికి ఏం చేయాలో టిప్స్ కూడా కామెంట్లో తెలియజేయండి. Thank you for watching.